ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. తన కోపమే తన శత్రువు అనే లోకోక్తి మీలో చాలా మంది వినే ఉంటారు. అలాగే బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 8వ వచనము, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 20వ వచనములో ఉన్న రెండు లేఖనాలను కలిపి చదివి నేటి ధ్యానాన్ని కొనసాగిద్దాం. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ప్రియులారా, కొద్ది రోజుల క్రితం మందిరమా బలిపీఠమా అనే శీర్షికతో విడుదల చేసిన వీడియోలో యాకోబు కుమార్తె అయిన దీనా విషయములో యాకోబు కుమారులైన షిమ్యోను లేవీలు షెకెము ఊరిలోని ప్రతి మగవాణ్ణి చంపివేసి ఆ ఊరిలోని ఎద్దుల యొక్క కాలి నరములను తెగ నరికి వచ్చేశారు. ఆ తదుపరి ఏమి జరిగిందో ఈ వీడియోలో మనం చూస్తాం. ఇప్పుడు అన్నదమ్ములైన షిమ్యోను లేవీలు ఇలాగు చేయుట ద్వారా వారి కుటుంబాలకు ఏదైనా మేలు కలిగిందా అని ఆలోచిస్తే దీనాకు మేలు కలగలేదు సరికదా, వేండ్రమైన తమ కోపముతో ఒక ఊరిలోని మగవాళ్లను చంపిన వీరిద్దరూ కన్న తండ్రి చేత శపించబడ్డారు. మన కుటుంబముల విషయములో, మన బంధువుల విషయములో జరిగిన అన్యాయమును బట్టి మన వారెవరైనా పగ తీర్చుకున్నప్పుడు మనకు సంతోషం కలగొచ్చు గాని దేవుడు సంతోషించడు. షిమ్యోను లేవీలు చేసినది దేవునికి సంతోషం కాలేదు. అలాగే తండ్రి అయిన యాకోబుకు కూడా సంతోషం కాలేదు. యాకోబు తన అవసాన దశలో తన 12 మంది పిల్లలను ఆశీర్వదించు సమయములో ఈ షిమ్యోను లేవీలను ఆశీర్వదించలేకపోయాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మన దేవుడు అబ్రాహాము దేవునిగా, ఇస్సాకు దేవునిగా, యాకోబు దేవునిగా పిలుచుకోవడానికి ఇష్టపడతాడు. అందులో యాకోబు దేవుడిగా పిలువబడటం కొన్నిసార్లు మనకు అభ్యంతర కారణం కావచ్చు. కానీ యాకోబులోని ఒక ఉన్నతమైన గుణ లక్షణము దేవునిలో ఉన్నటువంటి సమతుల్యత. ఈ విషయాన్ని కూడా ఈ మధ్య కాలంలోనే మనం ధ్యానం చేసుకున్నాం. కుమారులు తప్పు చేస్తే ఆ తప్పు చేసిన కుమారులను కూడా న్యాయంగా అతడు శపించాడు. చంచలుడైన రూబేనును శపించాడు. ప్రచండమైన కోపముతో అన్యాయంగా ఒక ఊరిలోని మగవారందరినీ చంపిన షిమ్యోను లేవీలను శపించాడు. ఏమని శపించాడో ఆదికాండము 49వ అధ్యాయము 5 నుండి 7 వచనాల వరకు చదివితే మనం అక్కడ చూస్తాం. షిమ్యోను లేవి అనువారు సహోదరులు, వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు. నా ప్రాణమా, వారి ఆలోచనలో చేరవద్దు. నా ఘనమా, వారి సంఘముతో కలిసి కొనవద్దు. వారు కోపము వచ్చి మనుష్యులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదిగాలి నరములను తెగగొట్టిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది. అవి శపింపబడును. యాకోబులో వారిని విభజించెదను, ఇశ్రాయేలులో వారిని చెదరగొట్టెదను. ఇదండి వారి కోపానికి దేవుడిచ్చిన ప్రతిఫలం. ఈరోజు చాలా మంది రివెంజ్, పగ తీర్చుకుంటున్నారు. కానీ అలా పగ తీర్చుకొనుట ద్వారా కుటుంబాలు శాపగ్రస్తమవుతున్నాయి. వీరు దీనాను చెరిచినందుకై షెకెము వారిపై ప్రతీకారం తీర్చుకోవటానికి దేవుని వాగ్దాన సంకేతమైన సున్నతి ముద్రను కూడా స్వార్థానికి వాడుకున్నారు. దేవుని వాక్యాన్ని మన పగ ప్రతీకారాలకు వాడుకుంటే అది అనైతికత అవుతుంది. వీరిని యాకోబు సోదరులు అని అంటున్నాడు. కత్తి వీరి బంధాన్ని బలపరిచింది. తప్పు చేయటంలో సోదరులు, పగ తీర్చుకోవటంలో సోదరులు. వీరు అమాయకపు జంతువులను కూడా గాయపరిచారు. ఈ సోదరులిద్దరూ అలా చేయటము ద్వారా కనాను దేశములో శాశ్వత వారసత్వ హక్కులు లేకుండా వాగ్దాన దేశములో చెల్లాచెదురైపోతారు అని యాకోబు శపించాడు. యాకోబు యొక్క మాటలు ఇశ్రాయేలు దేశ చరిత్రలో నిజమయ్యాయి. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయములో మోషే ఆశీర్వదించని ఏకైక తెగగా షిమ్యోను గోత్రం మిగిలిపోయింది. ఆ గోత్రానికి యూదా భూభాగములో కొన్ని నగరాలు మాత్రమే ఇవ్వబడ్డాయి. వారి జనాభా కూడా అతి తక్కువ మాత్రమే. ప్రియులారా, ఇదంతా ఎందుకు? కోపము, ప్రతీకార స్వభావం. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఒకవేళ నీలో కూడా కోపము, ప్రతీకార ఇచ్చ రగిలిపోతుందా? దేవునికి అప్పగించు, దేవుడు తీర్పు తీరుస్తాడు. నీకు నీవే తీర్పు తీరిస్తే శాపగ్రస్తుడవు, శాపగ్రస్తురాలువు అవుతావు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. వీక్షకులైన వారు పగ తీర్చుట నా పని అన్న నీ మాటను నమ్మి వారు పగ ప్రతీకారిచ్చలు విరమించుకొని నీ మీద భారం వేసి జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.